రీతు చౌదరితో పాటు ఇంకొంతమంది వీడియోలు మీ దగ్గర ఉన్నాయంటారు, బెడ్రూమ్ వీడియోస్ మీ ఉన్నాయంటారు. నిజంగా అంటే మీరు చెప్తున్నట్టు మేము వదిలిపెట్టాము, బయటికి ఇవ్వనని చెప్తున్నారు. కానీ మీకు తెలుసు, వాళ్ళు ఎవరన్నా తెలుసు, వాళ్ళతో మీరు ఏమైనా మాట్లాడారా ఎప్పుడన్నా?
సార్, నేను ఈ మొత్తం అందరిలో ఒకే ఒక్క అమ్మాయితో నాకు క్లోజ్ అసోసియేషన్ ఉంది సార్. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఆరోపణలు అంటున్నారు నావి, మరి నేను మాట్లాడాక వాళ్ళకి డివోర్స్లు అవుతున్నాయి వైఫ్ అండ్ హస్బెండ్కి. నేను ధర్మ ఎలాంటి డివోర్స్, వాళ్ళ ఫాదరు ఈ మగాళ్ళు ఆడోళ్ళతో తిరగాలి అనే స్టాండ్ తీసుకున్న పాయింట్లో ఇప్పటికి మూడో జంట విడిపోవటం. అలాంటప్పుడు ఎందుకు ఆ సాధారణ అమ్మాయిలకి స్టాండ్ తీసుకోడు వాళ్ళ నాన్న? ఎందుకు తీసుకోడు? నా కోడలు మామూలుది కాదు, హోమ్ మినిస్టర్ మాట్లాడలేడు నా కోడల్లాగా, ఆ మినిస్టర్ మాట్లాడలేడు, ఈ మినిస్టర్ మాట్లాడలేడు. ఎందుకండి మనకెందుకండి, మనకెందుకు విమర్శించాలి మనం? ఎందుకు అసలు? మీరు అబ్బాయి కాపురం చేసింది నాతో, నాలో ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పటిదాకా మామ కానీ లేకపోతే కొడుకు కానీ చెప్పలేదు. నువ్వు కూడా తిరుగుతావు అంటాం అనండి, అనండి, ఒక్క పేరు చెప్పండి. Gautami Chaudhary పలానా అబ్బాయితో ఉంది ధర్మాతో ఉన్న టైంలో అని ఒక్క పేరు చెప్పండి. నాకు ఇంతకుముందు బాయ్ ఫ్రెండ్ ఉంటే మీకెందుకు, బావలుంటే మీకెందుకు, ఏముంటే మీకెందుకండి? మీ అబ్బాయితో లేను కదా అప్పుడు. Who are you to question? ఈరోజు నాతో ఉంటా మీ అబ్బాయి అంతమందితో ఉంటుంటే మీరు అడ్రస్ చేయట్లా? వేరే అమ్మాయిల వీడియోస్ చాట్స్ నా దగ్గర ఉన్నాయి, నేను డినై చేయను అది. మీ ధర్మ, మీరు పాపం నిజంగా చెప్తున్నా, I pity you. ఇక్కడ నేను సైకోపాత్లా మీకు అతని స్వీట్ మ్యానిపులేషన్ వల్ల కనిపిస్తా కానీ ఇక్కడ మిమ్మల్ని ఎక్స్పోజ్ చేస్తుంది ధర్మానే. జాన్యురీకి ఇప్పటికీ ఎంత గ్యాప్ ఉంది ఒక్కసారి ఆలోచించండి. జాన్యురీలో తెలుసు నాకు ఇవన్నీ. ఈ రోజుకి నేను మాట్లాడుతున్నాను, ఓపెన్ అప్ అయి బయట పెడుతున్నాను అంటే ధర్మ నన్ను ఎంత ప్రొవోక్ చేస్తున్నాడు, ధర్మ వాళ్ళ ఫాదర్ నన్ను ఎంత ప్రొవోక్ చేస్తున్నారు. స్టిల్ మీ న్యూడ్ వీడియోలు వదలమని వాళ్ళు ఎలా అడుగుతున్నారండి? మీరు ఒకసారి అడగండి వాళ్ళని. వాళ్ళ అబ్బాయిని ఎవరు చూడరు ఆ వీడియోస్లో, చెప్తున్నా కదా, ఎవరు చూడరు. అమ్మాయిల్ని చూడటానికే ఆ వీడియోలు కావాలి కావాలంటారు. నేను ఒక ఆడదాన్ని అయి ఉండి ఇంకొక ఆడదాని జీవితాలు ఇప్పుడు నాశనం. నా జీవితంతో పాటు ఇంకో ఇద్దరికి డివోర్స్లు ఆల్రెడీ. ఇప్పుడు ఈ రితు అనే అమ్మాయి బిగ్ బాస్లో ఉంది. ఈ ఇష్యూ జరగకపోతే ఎంతో కొంత అమ్మాయికి బెనిఫిట్ ఉండేదేమో. రీతూ చౌదరి నీ ఫుటేజెస్ నా దగ్గర ఉన్నాయని ధర్మాకి ఇప్పుడు కాదు, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో తెలుసు.
ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఒక్కసారి కూడా రితువి బయటికి పెట్టొద్దు అని ఒక్క మాట కూడా నన్ను ధర్మ అడగల. పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, మేనియాక్ ఇలా చేస్తున్నాడు. రితు వదులు, రితు వదులు, రితు వదులు, he is using you, he's using you, he want your market. వాళ్ళ ఫాదర్ ఏమంటున్నారు, ఆ అమ్మాయి ఎంత పెద్దగా ఉండిద్ది, మా వాడు ఎంత చిన్నగా ఉంటాడు, లిఫ్ట్లో ఎక్కితే ఏం పెద్దగా ఉందండి రీతూ చౌదరి. నాకు ఆ అమ్మాయి అంటే చిరాకే వచ్చింది, ఆ అమ్మాయి నా మొగుడితో ఉన్నందుకు. కానీ మీరు మాట్లాడిన మాటలకి నాకే పాపం అనిపించింది. ఏం పెద్దగా ఉందా అమ్మాయి? మీ అబ్బాయి అన్న పసి పాపాయి, 4 ఏళ్ల పసి పాపాయిలా కనిపిస్తున్నాడా మీకు? మీ అబ్బాయి చేసే పనులు ఎట్లుంటాయో మీకు తెలుసా? ఈరోజు మీరు కంకణం కట్టుకొని మీ అబ్బాయి రైట్ అని ప్రూవ్ చేయటానికి వచ్చారు. ఇంతమంది ఆడవాళ్ళకి మీరు స్టాండ్, ఆ అమ్మాయి ఆడపిల్లేనా, మీ అబ్బాయి మగాడేనా అని నేను అడగనా? మీ అబ్బాయికి మగతనం ఉందా అని నేను అడగనా? ఏంటి నా ఆడతనాన్ని మీరు క్వశ్చన్ చేసేది? నేను తల్లినయ్యా, తల్లినయ్యా, తల్లి కన్నా మించిన ఆడతనం ఏంటి? మీ అబ్బాయి తండ్రి అయ్యాడా? ఫోన్లో ఏడ్చేసి లైవ్లో, ఒక ప్లాన్డ్ లైవ్లో ఏంటి ఆ యాంకర్ కూడా నిజమంట ఊరు దాటక ముందే అబద్ధం, సారీ నిజం అంటే గడప దాటక ముందే అబద్ధం ఊరు దాటిద్దంట. ఈయనకు తెలుసు నేను అబద్ధాలు చెప్తున్నా అని. పెయిడ్ పిఆర్ చేసినా కాస్త హద్దు పద్దు ఉంటుంది. ఏందది? నేను అబద్ధాలు చెప్తున్నాను ప్రూవ్ చేయండి. ఇంత మీడియా ఉంది, ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి ఎవరు సవాల్ ఇసిరారు? రాళ్లతో కొట్టించుకొని చేస్తా నేను. ఎవరు చేశారు ఈ సవాల్? నేను చేస్తున్నా ఈరోజు. నేను వీళ్ళని కోట్లు అడిగాను, వాళ్ళ ప్రాపర్టీస్ నేను అడిగాను అని మీరు ప్రూవ్ చేస్తే, ఏది నా సెల్ఫ్ ఎక్వైర్డ్ ఆస్తి నా బ్రాండ్ కాదు, నా బ్రాండ్ వాళ్ళు లాక్కుంటామంటే నేను ఫైట్ చేయకపోవటం కాదు, అది నేను ఫైట్ చేస్తాను. మీరు ప్రూవ్ చేస్తే నా విల్లా ముందు నేను నించుంటా, నేను పర్మిషన్ ఇస్తా, వచ్చి నన్ను రాళ్ళతో కొట్టి చంపేయండి. ఏం అక్యూజేషన్స్ చేస్తారు? ఏమన్నా లిమిట్ ఉందా?